12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా.
12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
కైలాసగిరినాథ పవళించి ఉన్నావు మమ్మేల ఇక నీవు లెగరా.
కైలాసగిరి యందు పవళించి ఉన్నావు మమ్మేలు ఇంక లెగరా.
కైలాసగిరినాథ పవళించి ఉన్నావు మమ్మేల ఇక నీవు లెగరా.
కైలాసగిరి యందు పవళించి ఉన్నావు మమ్మేలు ఇంక లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా.
12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ. నీళ్లు చన్నీళ్లు ఏకము చేశాము స్థానమాడంగా లెగరా.
వేణీలు చన్నీలు ఏకము చేశాము స్నానమాడగా లెగరా.
నీళ్లు చన్నీళ్లు ఏకము చేశాము స్థానమాడంగా లెగరా.
నీళ్ళు సన్నీళ్ళు ఏకము చేశాము స్నానమాడంగా లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా పరమాత్మ లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
ఆ 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా.
12 స్తంభాల లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
ఆ మల్లెలు మాలలు నీకోసం తెచ్చాము అలంకరించంగా లెగరా.
మల్లెలు మాలలు నీకోసం తెచ్చాము అలంకరించగలరా.
ఆ మల్లెలు మాలలు నీకోసం తెచ్చాము అలంకరించంగా లెగరా.
మల్లెలు మాలలు నీకోసం తెచ్చాము అలంకరించగలరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా.